నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హైదరాబాద్ క్రికెట్ సంఘంతో లింక్ ఉన్న మనీల్యాండరింగ్ కేసులో మాజీ క్రికెటర్ azharuddin కు గురువారం ఈడీ నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు హెచ్సిఏలో జరిగిన అక్రమాలపై ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పలు ఫిర్యాదులు ఉన్నాయి. ఆ సమయంలో హెచ్సిఐ అధ్యక్షుడిగా అజార్ పనిచేశారు. Cricket balls, bucket chairs, gym పరికరాలకు కొనుగోలులో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఉప్పల్లో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఆర్ నమోదు చేసింది ఈడీ. ఈ విషయమై గత నవంబర్లో azharuddin బెయిల్ పొందారు. అయితే తాజాగా విచారణ చేపట్టారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నోటీసులు జారీ చేసింది. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, మాజీ ఎంపీ, ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన azharuddin గురువారం ఈడీ ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. హెచ్సిఏలో ఇరవై కోట్ల మోసం జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఆ కేసులో ఈడీ విచారణ చేపడుతుంది. ఇదే కేసులో మాజీ క్రికెటర్లు అర్షద్ అయూబ్, శివలాల్ యాదవ్లను గత డిసెంబర్లో విచారించారు. హెచ్సిఐ మాజీ అధ్యక్షుడు జి వినోద్ను కూడా ఈడీ ప్రశ్నించింది. గత ఏడాది నవంబర్లో వినోద్, శివలాల్ యాదవ్, అర్షద్ అయూబ్ ఇండ్లలో ఈడీ సోదాలు కూడా చేపట్టింది. మనీల్యాండరింగ్ చట్టం కింద తొమ్మిది ప్రదేశాల్లో తనిఖీలు జరిగాయి. నిధుల మళ్లింపు జరిగిందని భావించిన హెచ్సిఏ విచారణకు ఆదేశించింది. ఈ మేరకు ఫోరెన్సిక్ ఆడిట్ మార్చ్ రెండు వేల ఇరవై నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు వరకు దర్యాప్తు చేపట్టింది. నిధుల దుర్వినియోగం, ప్రైవేటు ఏజెన్సీలకు నగదు మళ్లింపు జరిగినట్టుగా గుర్తించింది. దర్యాప్తు అనంతరం హెచ్సిఏ సీఈఓ సునీల్ కాంటే బోస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏసీబీ నమోదు చేసిన మూడు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ విచారణ చేపట్టింది. ఇక ఉప్పల్ స్టేడియం కోసం డీజీ సెట్లు, ఫైర్ ఫైటింగ్ సిస్టమ్, కెనోపీల ఖరీదులో అక్రమాలు జరిగినట్టు ఆరోపణలున్నాయి. గత ఏడాది అక్టోబర్లో azharuddin పై నాలుగు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. సుమారు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల నిధుల్ని దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలున్నాయి. ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఆ కేసులు కూడా బుక్ అయ్యాయి. చీటింగ్, ఫోర్జరీ, నేరపూరిత కుట్ర కింద అజార్ పై కేసులు పెట్టారు. ఇంకా హెచ్సిఏకి చెందిన నాలుగు కేసుల్లోనూ గతంలో సిటీ కోర్టు అజార్కు బెయిల్ మంజూరు చేసింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో హెచ్సిఏ అధ్యక్షుడిగా అజార్ ఎన్నికయ్యారు. ఆయన రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి వరకు ఆ బాధ్యతలు నిర్వహించారు. కాగా తనపై నమోదైన కేసును రాజకీయ ప్రేరేపిత కుట్రగా azharuddin అభివర్ణించారు. తన ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రత్యర్థులు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. దీనిపై న్యాయ పోరాటాన్ని చేస్తామని తెలిపారు. చూడాలి మరి దీనికి సంబంధించి ఎలాంటి ఆ వార్తలు బయటకు వస్తాయి, లేకపోతే దీనికి సంబంధించి ఎలాంటి తీర్పులు వస్తాయి, నిజంగా కూడా ఇక్కడ మనీల్యాండరింగ్ జరిగిందా లేదా? ప్రతి వ్యవస్థలో కూడా అవినీతి అన్నది ఈరోజు వేళ్లలాగా పాకుపోయింది. దాన్ని కుక్కిటి వేళ్లతో పికిలించాలి అంటే అంత ఈజీ అయ్యే విషయం కాదు. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ ఆరోపణలోని తప్పించుకునే ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఖచ్చితంగా కూడా చట్టాలు న్యాయాల మీద భారతదేశంలో పౌరులందరూ నమ్ముతున్నారు. చట్టాలు తమ పని తాము చేస్తాయి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్షిస్తారు అని. మరి ఈ కుంభకోణానికి సంబంధించి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయన్నది వేచి చూడాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమన్నా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు లక్ష వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.